నిజంగా ఈరోజు నాకు చాలా హ్యాపీ. పేషెంట్లు వచ్చి డాక్టర్లు సన్మానం చేస్తున్నారంటే వాళ్ళ యొక్క సర్వీస్ ఎంతోనో మీరే చూస్తున్నారు. నా తరఫున మా యజమాని తరఫున మీ ముగ్గురు పేషెంట్లకు పేరు పేరున ధన్యవాదాలు. Thank you very much.
Madam పక్కరండి.
పిల్లలు తీసే అంటున్నాడు.
వీలేనా?
అందరి ధ్యేయం ఏంటంటే రిమ్స్ డెవలప్ చేయాలి, పేషెంట్ బాగా చూసుకోవాలని చెప్పి ధైర్యంతో నాలుగు సర్జరీ చేశారు కనుక మీ ద్వారా ప్రజలకు మెసేజ్ పోవాలని ఈ ప్రెస్ మీట్ పెట్టాను. మీరందరూ వచ్చారు, ధన్యవాదాలు. దీన్ని మంచిగా ప్రెస్లో మీరు కవరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఫ్యూచర్గా ఫర్దర్గా డాక్టర్ శ్రీకాంత్ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
ఉద్దేశము ఇక్కడ మనం ఏం సర్జరీ చేస్తున్నాం, మనకు డైరెక్టర్ గారు కానీ సూపరింటెండెంట్ గారు కానీ మన అనస్థీషియా టీం మనకి ఎంత హెల్ప్ చేస్తున్నారు అనేది చెప్పడం కోసం చేస్తున్నాము. ఏదైనా మన ఆదిలాబాద్ వెనుకబడ్డ ప్రాంతం, ఇక్కడ ఆపరేషన్స్ అన్ని గవర్నమెంట్లో జరిగితే వాళ్ళకు కూడా ఫైనాన్షియల్ బర్డెన్ ఉండదు. ఈరోజు చేసిన ఆపరేషన్ కూడా ఆదిలాబాద్లో ఫస్ట్ టైం చేస్తున్నవి. అంటే ఆదిలాబాద్ అంటే ఆదిలాబాద్ కాదు, ఉమ్మడి ఆదిలాబాద్ డిస్టిక్ మొత్తంలో ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ అంటే అది ఒక ప్రమాదకరమైన క్యాన్సర్. ఒక వంద మందికి ఆపరేషన్ చేద్దామని ఓపెన్ చేస్తే ఒక డెబ్బై మందికి ఆపరేషన్ చేయలేమని మూసేస్తాం అనమాట. అట్లాంటి క్యాన్సర్ ఆపరేషన్ ని ఒక ఎనిమిది తొమ్మిది గంటలు శ్రమించి అనస్థీషియా టీం ఒక పేషెంట్ ని తొమ్మిది గంటలు పడుకోబెట్టడం అంటే అది మామూలు విషయం కాదు, నొప్పి లేకుండా. అండ్ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటి వాటిని ఒక పది గంటల అనస్థీషియా మనం ఆదిలాబాద్లో కానీ ఎక్కడైనా ఎక్కడ ఇవ్వలేము. ఓన్లీ రిమ్స్ లో ఉన్న ఫెసిలిటీస్ కి అనస్థీషియా టాప్ అంత అంత ట్రైన్డ్ అయి ఉన్నారు కాబట్టి అలాంటి సర్జరీ చేయగలిగాం. ఫార్చునేట్ ఏంటంటే అందరూ డిశ్చార్జ్ అవుతున్నారు. మనం చేసిన వెంటనే కాకుండా మొత్తం మంచిగా అయిపోయి క్యూర్ అయిన తర్వాత పెడుతున్నాము. ఇప్పటికి ఇలాంటివి రెండు సర్జరీలు చేసినాము. ఒకటి మూడు నెలల కింద వేసాము, ఇప్పుడు ఇప్పుడు వేసాము. వీళ్ళందరూ చాలా దూరం నుంచి, ఇప్పుడు ఇదే ఆపరేషన్ హైదరాబాద్ ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ చేయించుకోవాలంటే నెలల తరబడి వెయిట్ చేయాల్సి వస్తుంది. అలాంటిది మనం జస్ట్ ఒక ఫైవ్ సిక్స్ డేస్లోనే వాళ్ళకి క్యాన్సర్ ట్రీట్మెంట్ చేయడము, అన్ని అన్ని సదుపాయాలు ఫ్రీ, పెద్ద పెద్ద యాంటీబయాటిక్స్ కానివ్వండి, మెడిసిన్స్ కానీ, డైరెక్టర్ గారు సార్కి ఏం చెప్పినా వెంటనే ప్రొవైడ్ చేయడము, సూపరింటెండెంట్ సార్ కానివ్వండి, అనస్థీషియా వాళ్ళు కూడా ఏ కేసు చేసినా ఎంత కాంప్లికేట్. ఇప్పుడు ఒక డెబ్బై ఏళ్ళ ముసలి వాళ్ళకి, మనలాంటి వాళ్ళకి అనస్థీషియా ఇవ్వడం ఈజీ, కానీ వాళ్ళకి ఇవ్వడం చాలా కష్టం. అలాంటి కేసుని మనకి ఏ ఇబ్బంది లేకుండా ఇచ్చారు. సో ఇంకా రెండు స్టమక్ క్యాన్సర్ అంటే మన జీర్ణాశయ క్యాన్సర్లు కూడా రెండు ఈ మధ్యన చేశాము. వాళ్ళిద్దరు కూడా మంచిగా డిశ్చార్జ్ అవుతున్నారు. ఈ ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు క్యాన్సర్ సర్జరీలు ఆల్మోస్ట్ ఒక నాలుగైదు వందలు చేశాము అందరి సపోర్ట్తో. సో క్యాన్సర్ అంటే భయపడి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మన ఆదిలాబాద్ రిమ్స్లో అన్ని అన్ని రకాల క్యాన్సర్స్ కి ఆపరేషన్ చేస్తున్నాము. అట్లనే యూరాలజీ కానీ, పీడియాట్రిక్ సర్జరీ చిన్న చిన్న పిల్లలకి కానీ, న్యూరో సర్జరీ, అన్ని రకాల ఆపరేషన్లు సూపర్ స్పెషాలిటీలో ఆల్మోస్ట్ అన్ని మనకి ఏ రకమైన ఇబ్బంది ఉన్నా అన్ని ఇక్కడే చేయగలుగుతున్నాము. డైరెక్టర్ సార్ ఆధ్వర్యంలో plus Satyanarayana sir anaesthesia team ఆధ్వర్యంలో చేయగలుగుతున్నాం. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
వేరే వేరే ప్లేస్ బోధన్, నిర్మల్, భైంసా చాలా విలేజ్ వస్తున్నారు. దయచేసి మంచి మెసేజ్ మీరు ఇస్తారని నేను ఆశిస్తూ, ఇంకోటి నేను రిక్వెస్ట్, నా స్పెషల్ రిక్వెస్ట్ మీ అందరికీ, దయచేసి రిమ్స్ గురించి ఏమైనా రాయాలనుకుంటే దయచేసి నన్ను అప్రోచ్ కండి. చిన్న చిన్న ల్యాబ్స్ ఉంటే ఉండొచ్చు, నేను కాదంటే నేను రాసే ముందు ఒకసారి డైరెక్టర్ గారి ప్రాబ్లం దయచేసి మనందరం రిమ్స్ మన అందరిది, దీన్ని మనందరం కలిసి డెవలప్ చేస్తున్నాం. ఈ రోజు మీరు మంచి మెసేజ్ చేస్తేనే రిమ్స్ బాగుంది, సర్జరీ బాగా అవుతుంది, డాక్టర్లు బాగున్నారు ఒక ఆశ. సో దయచేసి మీరందరూ రిమ్స్ వచ్చి మంచి చెడు ఏది రాయాలన్నా దయచేసి నన్ను అప్రోచ్ అండి, నా యొక్క వర్షన్ తీసుకొని రాయండి. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నా దృష్టి తీసుకొస్తే నేను నైన్టీ హండ్రెడ్ పర్సెంట్ రెక్టిఫై చేయడానికి ట్రై చేస్తా. ఇఫ్ నా వల్ల కాకపోతే మీతో చెప్తా ఈ ప్రాబ్లం ఉంది, అది ఫైనాన్షియలా, నాన్ ఫైనాన్షియలా, లేదా పర్సనలా అనేది తెలుస్తుంది. దయచేసి మీ అందరికీ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరు రిక్వెస్ట్ ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఏమైనా రాయాలనుకుంటే please approach me before write the content. Thank you very much, thank you all. జిల్లాలో ఏదైతే సూపర్ హాస్పిటల్ మీ అందరికీ తెలుసు, దాంట్లో మన యొక్క యంగ్ సర్జన్స్ నిజంగా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. సూపర్ స్పెషాలిటీ ఉన్న డాక్టర్స్, అనస్థీషియా డిపార్ట్మెంట్ కావచ్చు, హెచ్ఓడి కావచ్చు, మా మెడికల్ సూపర్ సర్జన్ సార్ కావచ్చు, ఆర్ఎంఓ కావచ్చు, all team surgeons team, anaesthesia team, theatre head nurses అందరూ కలిసి నిజంగా మంచి మంచి కేసులు చేస్తున్నారు. ఆ కేసులు ఒకవేళ బయట ప్రైవేట్కి వెళ్తే హైదరాబాద్, నాగ్పూర్, బాంబే లాంటి విలేజ్కి వెళ్తే minimum five to ten lakhs. Pancreatic cancer, stomach cancer అటు చాలా మేజర్ కేసెస్ ప్రైవేట్ హాస్పిటల్లో డాక్టర్లు చేయడానికి భయపడతారు. అటువంటి కేసులను మా వాళ్ళు, మా అనస్థీషియా టీం కావచ్చు, మా హెచ్ఓడీలు, మా టీం హెచ్ఓడీస్, టెక్నీషియన్స్ అందరు కలిసి ధైర్యంగా ఒక ఈ మధ్యలో ఒక నాలుగు కేసు చేశారు. నాలుగు కేసులు మంచి కోలుకున్నారు. అదేవిధంగా రాత్రి మా న్యూరోసర్జన్ విజయమోహన్ గారు ఒకటి S D H acute left hemicraniectomy minimum five to six hours surgery చేశారు. పేషెంట్ ఇప్పుడు ట్యూబ్లో ఉన్నారు. సో ఏదైతే మంచి మంచి పనులు చేస్తున్నారో, మంచి మంచి మేజర్ సర్జరీ చేస్తున్నారో రిమ్స్ సూపర్ డాక్టర్లు అందరూ యంగ్ డాక్టర్స్ పబ్లిక్ ముందు పెడితే, ప్రజల ముందు తీసుకెళ్తే ఏమైనా వాటి వాళ్ళ చుట్టాలు కావచ్చు, బంధువులు కానీ ఎవరైనా ఫ్రెండ్స్ సర్కిల్ ఉంటే బయట వేరే హాస్పిటల్ ప్రైవేట్ పోకుండా, లాంగ్ హైదరాబాద్ నాకు పోకుండా, అరే రిమ్స్లో మనకు అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. డాక్టర్లు, స్టాఫ్లు, టీమ్ ఆఫ్ డాక్టర్లు అందరూ మంచి పనిచేస్తున్నారు. వాళ్ళు చెప్తే వాళ్ళు కూడా సర్జరీ చేయించుకుంటారు. కనుక ఆ విషయంగా ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టాను. మీరు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు. రెండు ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ కేసెస్ చేశాం మనం. ఒకటి పోచక్క విపుల్ విపుల్ సర్జరీ అంటారు దాన్ని. అది మినిమం ప్రైవేట్లో టెన్ లాక్స్ ఖర్చు అవుద్ది, eight to ten lakhs. So ఈ సందర్భంగా నేను జక్కులు శ్రీకాంత్ డాక్టర్ గారిని అభినందిస్తున్నాను. నా తరపున, మా సూపరింటెండెంట్ తరపున యంగ్ డాక్టర్స్ చాలా మంచి పని చేస్తున్నారు కనుక పోచక్క ఆమె. సెకండ్ కేసు ఆసన్న బదరత్తురు మండల్. అదేవిధంగా నామదేవ్ జాదవ్ మీనాక్షి ఇద్దరు స్టమక్ క్యాన్సర్. స్టమక్ క్యాన్సర్ అని జనాలు భయపడుతూ ఉంటే వాళ్ళు నన్ను అప్రోచ్ అయ్యారు పేషెంట్ కొందరు. నేను డాక్టర్ గారు చెప్పాను, డాక్టర్ గారు ధైర్యం.